మహాలక్ష్మీదేవి అనుగ్రహం పొందటానికి చాలామంది వివిధ పూజలు చేస్తారు. తద్వారా ఇంటికి సంపదలు చేకూరుతాయని, అప్పుల బాధలు తొలగుతాయని, ఇంట్లో సుఖ సంతోషాలు ఉంటాయని ప్రజల నమ్మకం. శాస్త్రంలో ధనవంతులు కావటానికి కొన్ని సులభమైన మార్గాలు చెప్పబడ్డాయి. వాటిని తప్పకుండా పాటిస్తే సంపదకు సంబంధించిన అన్ని సమస్యలు తొలగిపోతాయి అని పండితులు చెప్తున్నారు. ఇంట్లో ఐశ్వర్యం కలగాలంటే లక్ష్మీదేవి చిత్రపటం ముందు రెండు ముఖాల నెయ్యి దీపం వెలిగించి పూజించాలి. ఇలా చేయటం వల్ల ఇంట్లో డబ్బు నిలుస్తుంది. అలాగే డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. శుక్రవారం రోజున చిన్న కొబ్బరికాయను పసుపు వస్త్రంలో చుట్టి ఇంటి వంటగది తూర్పు మూలలో వేలాడదీయండి. ఇలా చేయటం వల్ల ఇంట్లో డబ్బుకు లోటు ఉండదు అని వేద పండితులు చెప్తున్నారు. ఇంట్లో లక్ష్మీదేవికి పూజ చేసేటప్పుడు యాలుకల మాలను సమర్పించండి. ఇలా చేస్తే మీ ఇంట్లోకి విపరీతంగా డబ్బు వస్తుంది. ఎందుకంటే యాలుకలను డబ్బును ఆకర్షించే శక్తి అనేది ఉంటుంది. శుక్రవారం నాడు లక్ష్మీదేవి గుడికి వెళ్ళి గులాబీ పూలు అమ్మవారికి సమర్పించాలి. అలాగే లక్ష్మీదేవిని వెన్న, పాయసం వంటివి నైవేద్యంగా పెడితే లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది. శుక్రవారం నాడు నల్లని పక్షులకు పంచదార తినిపిస్తే మీకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మీరు విపరీతమైన ఆర్థిక ఇబ్బందుల్లో ఉంటే ఇంటి ప్రధాన గుమ్మం ఓ మూలన కొద్దిగా కుంకుమ చల్లాలి. దానిపై నెయ్యితో దీపం వెలిగించాలి. ఇలా చేసేటప్పుడు మనసులో డబ్బు సమస్యల నుంచి విముక్తి కలిగించమంటూ ప్రార్థించాలి. ఆ తరువాత దీపం వెలిగించిన ప్రమిదను ప్రవహిస్తున్న నీటిలో వదిలేయాలి. ఇలా చేస్తే ఎంతటి డబ్బు సమస్యలైనా అతి త్వరలో తీరిపోతాయి. చంద్రుడు ఉదయించినప్పుడు పచ్చి పాలలో చక్కెర, బియ్యం కలిపి చంద్రునికి ఆర్ఘ్యం సమర్పించాలి. ఇలా చేయటం వల్ల ఆర్థిక సమస్యలు తొలగిపోతాయని మత విశ్వాసాలు చెప్తున్నాయి. హిందూ మతంలో చంద్రుడికి ఆర్ఘ్యం సమర్పించటానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. మన హిందూ సాంప్రదాయంలో శంఖానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. శంఖాన్ని దైవంతో సమానంగా భావించి పూజిస్తూ ఉంటారు. శంఖాలలో వివిధ రకాలుగా ఉంటాయి. వీటిల్లో కొన్ని శంఖాలను పూజిస్తూ ఉంటారు. ముఖ్యంగా శంఖాన్ని లక్ష్మీదేవి సోదరుడిగా వర్ణిస్తారు. శంఖం ఉన్న చోట లక్ష్మీదేవి తప్పనిసరిగా ఉంటుందని ప్రజల విశ్వాసం. అందువల్ల ఇంట్లో పూజ గదిలో శంఖాన్ని ఉంచి పూజించటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. తెల్లటి శంఖాన్ని పూజ గదిలో ఉంచి పూజించటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభించి ఆ ఇంటిలోకి సిరి సంపదలు వస్తాయి. ఇంట్లో డబ్బు స్థిరంగా ఉండాలి అంటే ఈ పరిహారాన్ని పాటించాలి. ఒక నల్లటి వస్త్రాన్ని తీసుకొని అందులో 5 ఆవాలను, 5 లవంగాలను, 5 యాలుకలను, ఒక చిన్న మేకు, సింధూరం వేసి మూట కట్టి సింహం ద్వారం వద్ద కట్టాలి. ఈ విధంగా చేయటం వల్ల ఇంటికి దిష్టి తగలకుండా ఉంటుంది. ఇంట్లో ధనం స్థిరంగా ఉంటుంది. నరదిష్టి, నరఘోష వంటివి ఏ ఇంట్లో అయితే ఉండవో ఆ ఇంట్లో ధనం నిలుస్తుంది అని వేద పండితులు చెప్తున్నారు. అదేవిధంగా మనకు ఎంతటి దగ్గరి వారైనా సరే వారికి వెండి వస్తువులను కానుకగా ఇవ్వకూడదు. పాలు, పెరుగు, ఉప్పు, చీపురు, నూనె, కత్తెర, కత్తి వంటి వాటిని ఇతరులకు అప్పుగా ఇవ్వకూడదు. ఇలా చేస్తే మన ఇంట్లో డబ్బు నిలవదు. మనం ఎప్పుడూ కూడా చిరిగిన బట్టలను ధరించకూడదు. ఇలా చేస్తే మనల్ని దరిద్రం వెంటాడుతుంది. నువ్వుల నూనెతో శనీశ్వరునికి పూజ చేయటం వల్ల కూడా ఆర్థిక సమస్యలు తగ్గుముఖం పడతాయి. ఈ పరిహారాన్ని పాటించటం వల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి లక్ష్మీదేవి కటాక్షాన్ని మనం పొందటమే కాకుండా లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిరంగా ఉంటుంది. సంపదలకు అధిదేవత అయిన లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవటానికి బద్ధకం విడిచిపెట్టడం చాలా ముఖ్యం. తెల్లవారుజామున నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇల్లు ఎంత శుభ్రంగా ఉంటే మన ఇల్లు అంత డబ్బుతో ఉంటుంది. ఎందుకంటే లక్ష్మీదేవి ఎప్పుడూ అపరిశుభ్రమైన ప్రదేశాలలో నివాసం ఉండదు. మీరు నిద్రపోతున్నప్పుడు రాత్రి కలలో చీపురు, గుడ్లగూబ, ఏనుగు, ముంగీస, శంఖం, బల్లి, నక్షత్రం, గులాబీ వంటివి కనిపిస్తే మీ సంపద పెరిగేందుకు సంకేతంగా భావిస్తారు. ప్రతిరోజు సాయంత్రం ఆవు నూనెతో దీపం వెలిగించి అందులో 2 లవంగాలు వేయాలి. ఈ దీపాన్ని తలుపుకు రెండు వైపులా ఉంచాలి. ఇలా రోజు చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. అలాగే మీ కష్టాలన్నీ తీరిపోతాయి. వ్యాపారంలో ఇబ్బందులు ఏర్పడుతూ ఆర్థిక ఇబ్బందులు పడుతూ ఉంటే ఈ పరిహారం చెయ్యండి. గులాబీ రంగు వస్త్రంలో అష్టలక్ష్మి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోండి. దీన్ని మీ వ్యాపార స్థలంలో పెట్టండి. దీంతో మీ వ్యాపారం జోరుగా సాగుతుంది. ఒక శుక్రవారం నాడు ఒక ఎర్రటి వస్త్రాన్ని 21 రూపాయి బిళ్ళలను తీసుకొని ఓం శ్రీం శ్రీయై నమః అనే మంత్రాన్ని జపిస్తూ లక్ష్మీదేవికి పూజ చేసి హారతి ఇవ్వాలి. పూజ అనంతరం రూపాయి బిళ్ళలన్నింటినీ ఎర్రటి వస్త్రంలో ఉంచి మూట కట్టి ఆ మూటను ఒక గాజు సీసాలో ఉప్పు వేసి అందులో ఉంచాలి. ఆ మూటను రోజంతా అలాగే పూజ గదిలో ఉంచాలి. మరుసటి రోజు అనగా శనివారం నాడు ఆ మూటను ఇంట్లో ధనం భద్రపరుచుకునే చోట ఉంచాలి. ఈ విధంగా 6 శుక్రవారాల పాటు చేసిన తరువాత వచ్చిన ఆ 6 మూటలను తీసుకొని లక్ష్మీదేవి గుడిలో ఉండే హుండీలో వేయాలి. ఈ విధంగా 6 వారాల పాటు చేయటం వల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ఇంట్లో ధనం నిలుస్తుంది. గోమాతకు ఆహారం తినిపించండి. గోమాతకు ఆహారం పెట్టడం వల్ల గోమాతలో ఉన్న అన్ని దేవుళ్ళు సంతృప్తి చెంది మీకు ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. జీవితంలో ఎదుర్కొనే సమస్యల నుండి ఉపశమనం కూడా లభిస్తుంది. అదేవిధంగా ప్రతిరోజు పక్షులకు ఆహారం ఇవ్వటం చాలా మంచిది. ప్రతిరోజు పక్షులకు ధాన్యాలు తినిపిస్తే జీవితంలో ఎదురయ్యే వివిధ సమస్యలు తొలగిపోతాయి. సాయంత్రం అమ్మవారు ఇంటికి వచ్చే సమయం సూర్యాస్తమయం తర్వాత ఇంటిని ఊడవడం మానుకోవాలి. లేకుంటే సంపదలకు అధిపతి అయిన లక్ష్మీదేవిని అవమానించినట్లే అమ్మవారు ఆగ్రహిస్తారు. నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.